హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే దమ్ బిర్యానీ అండి. ఇది చిన్న చిన్న టిప్స్తో చాలా సింపుల్గా ఇంట్లో చేసుకున్నామా లేదా బయట నుంచి తెచ్చుకున్నామా అన్నట్టు ఉంటుందండి. అంత పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇలా ఒక హాఫ్ కేజీ చికెన్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ముందుగా టూ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా అప్పుడే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే నేను పసుపు వేసి ఆడుకున్నాను, అందుకే అలా కలర్ ఉంది. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కర్డ్ పెరుగండి. పెరుగు కొంచెం గట్టి పెరిగే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ అలా వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను పసుపు అయితే వేరేగా వేయలేదండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆల్రెడీ వేసాను కాబట్టి ఇంక పసుపు వేయలేదు. ఇంకా పసుపు వేసుకోవాలనుకుంటే పసుపు కూడా ఓ చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసి వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ రైస్ అండి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లోకి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. ఇది ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా రైసు చికెన్ వన్ అవర్ ముందు నానబెట్టి పక్కన పెట్టుకుంటే దమ్ బిర్యానీ అనేది సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఇలా సన్నగా ముక్కల కింద చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ఐదు పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా. నేను టమాటా అయితే యాడ్ చేయట్లేదండి. దమ్ బిర్యానీలో టమాటా అయితే అవసరం ఉండదు. లేదు కావాలి అనుకుంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ఖాళీగా ఉన్న గిన్నె అయితే పెట్టుకుని, మన బిర్యానీ గిన్నె ఉంటుంది కదా అది పెట్టుకుని ముందుగా అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపుకుంటున్నానండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే గిన్నెలో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నానండి. వేసుకుని హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. వన్ ఆనియన్ ఇలా మధ్యలో చీరుకున్నాను కదా, ఆనియన్ పచ్చిమిర్చి రెండు అయితే వేసుకుని వేపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి, వన్ స్పూను. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇంకెక్కువగా అయితే వేసుకోవట్లేదు. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుని వేగనివ్వాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత త్వరగానే మగ్గిపోతుంది కదా. నెక్స్ట్ అయితే ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అండి ఇది. నేను వన్ అవర్ పాటు ఇది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఆ వేగిన మసాలాలో వేసేసుకోవాలండి. మొత్తం అంతా వేసేసుకుంటున్నాను.
ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం అంతా కలుపుకుని కలుపుకున్న తర్వాత మనమైతే ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలండి. ఈ చికెన్లో నుంచి అయితే వాటర్ వచ్చేస్తుంది కదా, ఆ వాటర్లో ఈ చికెన్ ఉడికితే సరిపోతుంది. ఈలోపు ఈ చికెన్ ఉడికేలోపు మనమైతే రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ అయితే మనం దమ్ వేసుకోవాలి కదా, రైస్ కోసం నేను వాటర్ అయితే పెట్టుకుని ఇందులో షాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు ఇవైతే వేసుకున్నానండి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే ఎక్కువే వేసుకోండి, రైస్కి అయితే సరిపడా వేసుకోవాలి కదా. ఈ రైస్ అయితే నేను వన్ అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా. చికెన్ అయితే ఇలా సిమ్లో పెట్టుకోవాలండి. ఈ చికెన్ ఉడికేలోపు మనకు రైస్ అయితే రెడీ అవుతూ ఉంటుంది. త్రీ స్టెప్స్ కింద వేసుకోవాలి కదా, మనం దమ్ వేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ ఉడికే చికెన్లో అయితే మనం రైస్ కోసం వాటర్ పెట్టుకున్నాం కదా, అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఈ చికెన్లో వేయాలండి. ఇలా వాటర్ వేయడం వల్ల చికెన్ పీస్ అయితే బాగా ఉడుకుతుందండి, దమ్ అయితే బాగా వస్తుందన్నమాట. ఇలా వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న పక్కన పెట్టుకున్న రైస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలండి, మొత్తం వేసేసుకోవాలి. ఇలా పక్కన స్టవ్ మీద అయితే ఇలా చికెన్ కూడా దగ్గర పడుతుంది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ చికెన్ దగ్గర పడేలోపు మనకు రైస్ కూడా ఉడుకుతుందన్నమాట. మనం ఇలా చికెన్ ఇలా ఉడుకుతూనే పక్కన రైస్ ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అంతా మనం ఇలా సమానంగా సర్దుకుని ఈ రైస్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ చికెన్లో వేయాలండి. అంటే పైన సర్దుకోవాలి, దమ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రైస్ ఇలా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయింది కదా, ఇప్పుడు ఇది తీసుకుని మనం చికెన్ మీద వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయలేదండి, స్టవ్ అయితే సిమ్లో అలానే ఉంచాను. సిమ్లో ఉంచుకుని ఈ చికెన్ మీదకి ఇప్పుడు రైస్ అయితే వేసుకుంటున్నాను. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ అయింది. ఈ కనమ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆ వాటర్లో అయితే రైస్ ఉడికిపోతుంది అనమాట. ఇలా సర్దుకున్న తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే రైస్ కుక్ అవ్వాలండి. Next fifty percent rice cook అయిన తర్వాత సెకండ్ స్టెప్ అయితే వేసుకోవాలి. సెకండ్ స్టెప్ ఇలా వేసుకుని మొత్తం ఇలా సర్దుకోవాలి. ఆ చికెన్ పీసెస్ మొత్తం కవర్ అయ్యేలా ఇలా సర్దుకోవాలన్నమాట. First twenty five percent, next fifty percent, next అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేయకుండానే ఇలా కుక్ చేస్తున్నాను. Next seventy five percent cook అయిపోయిన తర్వాత మొత్తం రైస్ మొత్తం తీసేసుకుని అలా వేసేసుకోవాలి. మొత్తం అంతా వాటర్ అంతా తీసేసుకుని వేసేసుకుని ఇలా సర్దుకుని ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇలా గరం మసాలా మొత్తం కవర్ అయ్యేలా వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కొద్దిగా వన్ స్పూన్ అయితే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా వన్ స్పూన్ నెయ్యి కూడా మొత్తం అంతా ఇలా వేసుకుని నెక్స్ట్ మనం వేపు పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా మొత్తం అన్నీ వేసేసుకుని ఒక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేసి అలా వదిలేయాలండి. సిమ్లో ఉంచాలి, హైలో అయితే పెట్టకూడదు. ఇలా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి.
ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా బాగా దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ అవుతుంది. దమ్ బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. చికెన్ పీస్ కూడా చాలా బాగా ఉడుకుతుందండి. అండ్ రైస్ కూడా ఎక్కడ అడుగంటకుండా చాలా బాగా వస్తుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి. అయినా.